Warangal పశ్చిమ నియోజకవర్గంలో నివాసముంటున్న ప్రజలు క్షణక్షణం భయాందోళనకు గురవుతున్నారు. ముంతా తుఫాన్ ప్రభావంతో విద్యానగర్, గోకుల్ నగర్, సమ్మయ్య నగర్ తో పాటు కూడా కాలనీలు పూర్తిగా నీట మునిగిపోవడంతో కాలనీ ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. యువకులు సాహసం చేసి జల దిగ్బంధంలో చిక్కుకున్న కాలనీ వాసులను బయటకు తీసుకొస్తున్నారు. ఇక హనుమకొండ విద్యానగర్ లో ఉన్న వరద ఉధృతికి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ మరింత సమాచారం అందిస్తారు.
హన్మకొండ జిల్లా వ్యాప్తంగా కూడా అనేక కాలనీలు కూడా జల దిగ్బంధంలో ఇరుక్కుపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం హన్మకొండలోని ఇటు విద్యానగర్ కాలనీ ఫేజ్ టూలో మనం ఉన్నాము. మనం చూడొచ్చు విజువల్లో కూడా ఇటు పెద్ద ఎత్తున ఇటు అడ్డపల్లి చెరువు నుంచి కూడా ఇటు విద్యానగర్ కాలనీ వైపు కూడా పెద్ద పెద్ద ఎత్తున భారీ వరద వచ్చిన నేపథ్యంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా ఐదు కాలనీలు కూడా పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఇటు కార్లు కావచ్చు, టూ వీలర్ సంబంధించి కావచ్చు, ఎంత ఇతరత ఎలక్ట్రానిక్ బస్సులతో పాటు నిత్యావసర సరుకులు కూడా మొత్తం పూర్తిగా నీటిలో తడిసి ముద్దైన పరిస్థితి. అందరూ కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి కాలనీ వాసులంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళంతా కూడా సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో వెళ్ళి కూడా వాళ్ళ ప్రాణాలను కాపాడుకుంటున్న పరిస్థితి మనం చూడొచ్చు. విజువల్ కూడా ఈ ఫ్లోయింగ్ ఎంత ఉందో మనం చూడొచ్చు. దాదాపుగా ఇది ఏదైతే తిరుమల బార్ సర్కిల్ నుంచి యూనివర్సిటీ వెళ్ళే ప్రధాన రహదారి, ఇది దాదాపుగా ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల పైన ఎత్తులో ఇటు నీటి ప్రవాహం ప్రవహిస్తుంది. చూడొచ్చు, అందరూ కూడా తమ ప్రాణాలను కాపాడుకునేందుకు కూడా అందరూ కూడా బిల్డింగ్ పైకెక్కి కూడా వాళ్ళ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని కూడా బిక్కు బిక్కుమంటూ కూడా గడుపుతున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం అన్ని కాలనీలకు సంబంధించి కూడా వరద నీరు వచ్చిన నేపథ్యంలో కూడా కాలనీ వాసులంతా కూడా ఇటు ఫ్లైఓవర్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం విజువల్లో కూడా మనం చూస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కూడా కొంతమంది కాలనీ వాసులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిద్దాం. చెప్పండి, ఇక్కడ దగ్గరలో సిటీ మహిళా డిగ్రీ కాలేజీలో కూడా దాదాపుగా ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరినీ ఎట్లా తీసుకొస్తారు బయటికి?
నా పేరు R Sandeep, road number Vidya number Vidyanagar road number టూలో మేము నివసిస్తున్నాము. నిన్న ఎండ పొద్దున నుండి సాయంత్రం వరకు ఎడతెరపకుండా వర్షం పడుతుంది కారణంగా మేము బయటికి వెళ్ళలేకపోయినాము. అదేవిధంగా తెల్లవారుజామున మార్నింగ్ లేవగానే బయటికి వెళ్దామన్న సిచ్యువేషన్లో ఈ ఫ్లోటింగ్ స్టార్ట్ అయింది. ఈ ఫ్లోటింగ్లో మా కార్లు కానీ బైకులు కానీ కొట్టుకుపోవడం చాలా విశాలకరంగా ఉంది. అదే విషయంగా మాకు బయటకు వచ్చిన సందర్భంగా ఎవరు లేకున్నా కూడా సరేలే అన్న విద్యార్థులతో బయటికి వచ్చి మహిళా డిగ్రీ కాలేజీలో వాళ్ళని బయటికి తీసుకొద్దామన్న ఉద్దేశంతో మేము విద్యానగర్ నుండి తిరుమల మన కేయూ యూనివర్సిటీకి పోయే దారిలో మేము ఉన్నాము. వాళ్ళు దాదాపు నూట యాభై మంది హాస్టల్లో ఏం తిండి లేక నిన్నటి నుండి ఉచితార్థంగా అట్లానే ఉన్నారు కాలేజీ లోపల. వాళ్ళని తీసుకురావడానికి మేము బయటకు వచ్చినాం.
మొత్తం సిటీ మహిళా డిగ్రీ కాలేజ్ సంబంధించిన హాస్టల్ అంటా ఉన్నారు. వాళ్ళకి అసలు ఏమైనా పొద్దు నుంచి కూడా గత రాత్రి నుంచి కూడా అందులోనే ఉన్న పరిస్థితి. రెస్క్యూ టీం వాళ్ళు కావచ్చు, ఎవరైనా స్థానికులు వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అసలు అటు వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పటివరకు అయితే ఏ రెస్క్యూ టీం అయితే ఇక్కడ వరకు రాలేదు. నిన్న మధ్యాహ్నం నుండి ఎడతెరిపి లేని వర్షం వల్ల ఈ రోడ్డు మొత్తం జయ జలమయమై ఉంది.
వాళ్ళకైతే ఇంతవరకు టిఫిన్లు కానీ ఏం కానీ తీసుకెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడే మన హన్మకొండ ట్రాఫిక్ ఎస్ఐ గారు వాళ్ళను పరామర్శించడానికి లోపలికి వెళ్ళడం జరిగింది. నిన్న సాయంత్రం నుండి ఇక్కడికి ఎవరు రాలేదు. దయచేసి ప్రభుత్వం దీన్ని వెంటనే స్పందించి రెస్క్యూ టీంను పంపించి ఆ విద్యార్థులను బయట తీసుకొచ్చే ప్రయత్నం అయినా చేయాలి, లేదంటే వాళ్ళకి మూడు పూటలు సరిపడా తిండి అయినా పంపించే ప్రయత్నం చేయాలి.
ముఖ్యంగా ఐదు నుంచి ఆరు ఫీట్ల ఎత్తులో ఇంత వరద వస్తూ ఉంది. గతంలో ఎప్పుడైనా వచ్చిందా? ఇదే మొదటిసారిగా వస్తుందా వరద?
ఇంతకుముందు రెండు సంవత్సరాల క్రితం వచ్చింది కానీ ఇంత మాదిరి రాలేదు. ఈసారి చాలా అంటే చాలా బాగా వరద వస్తుంది. మీరు చూస్తే అక్కడ మా కార్లు కానీ బండ్లు కానీ మొత్తం నీళ్ళలో మునిగిపోయి ఉన్నాయి. కనీసం కనీస వసతులు కూడా ఎవరికి లేవు. నిన్న సాయంత్రం నుండి ఎవరు తిందామంటే తిండి లేదు. పొద్దున కరెంటు పోయింది. ఎవరి కమ్యూనికేషన్ చేయడానికి కూడా ఈ కాలనీ వాసులకు ఎటువంటి సౌకర్యం లేకుండా అయిపోయింది. మేమే ఒక ఐదారుగురం యువకులం కలిసి అలా ఆ బిల్డింగ్ పైన ఆ బిల్డింగ్ పైన వచ్చి ఇక్కడికి వచ్చి మీకు సమావేశం చేయడానికి, సమాచారం అందించడానికి ఇక్కడికి వచ్చినాం.
ఇది మొత్తంగా కూడా రాత్రి నుంచి కూడా ఇటు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకైతే ఇటు భారీ ప్రభావం అయితే వస్తుంది. ఇటు వడ్డేపల్లి చెరువు నుండి కూడా ఈ వరదంతా వస్తుందంటూ కూడా చెప్తున్నారు. వీళ్ళంతా కూడా తమ ప్రాణాలను కాపాడుకునేందుకు కూడా ఏదైతే అంత భవనం సంబంధించిన పైకెక్కి కూడా తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని కూడా బిక్కు బిక్కుమంటూ కూడా జీవనం గడుపుతున్న ఆ పరిస్థితి ఉంది. చూడొచ్చు పూర్తిగా మొత్తం ఆ మహిళకు సంబంధించిన ఇంటిలోకి పూర్తిగా భారీ వరద వచ్చిన నేపథ్యంలో కూడా వారంతా కూడా ఒక భయానక పరిస్థితిలో అయితే ఉన్నారని చెప్పచ్చు. మనం విజువల్ కూడా చూపెడుతున్నాము. వారి ఇంటిలోకి మొత్తం కూడా నీటి ఫ్లోటింగ్ వెళ్ళిపోతున్న ఆ పరిస్థితి ఉంది. చాలా తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని కూడా రాత్రి నుంచి కూడా బిక్కు బిక్కుమంటూ కూడా గడుపుతున్నామంటూ కూడా ఇటు కాలనీవాసులు అయితే చెప్తున్నారు. వీళ్ళంతా కూడా ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళంతా కూడా ఇటు బిల్డింగ్ భవనాల పైకి ఎక్కి కూడా తమ ప్రాణాలను కాపాడుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఇటు సిటీ మహిళా డిగ్రీ కాలేజ్ సంబంధించిన హాస్టల్, అది హాస్టల్లో దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది విద్యార్థులు ఆ బ్లూ కలర్ ఆ బిల్డింగ్ లో విద్యార్థులు ఉన్నారని చెప్పేసి కూడా ఇప్పటికే మనకు సమాచారం అందుతుంది. వారందరినీ కూడా సురక్షితంగా కాపాడేందుకు కూడా ఇప్పటికే ఇటు ఆ పోలీసులు కూడా ఇటు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే మొత్తం మొత్తంగా మోండా తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ ప్రభావం అయితే చూపుతా ఉంది. ఇటు మోందా తుఫాను ఎఫెక్ట్ నేపథ్యంలో కూడా ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. రాత్రి నుంచి కూడా ఆ అంధకారంలోనే ఉండిపోయారు. ఇటు కరెంటుకు సంబంధించి కూడా ఇటు విద్యుత్ శాఖ అధికారులు కూడా ఇటు భారీ వర్షం ఉన్న నేపథ్యంలో కూడా ఇటు విద్యుత్ను బంద్ చేసిన పరిస్థితి ఉంది. రాత్రి నుంచి కూడా ఇటు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి వరకు కూడా వారి వాళ్ళ దగ్గర కూడా ఇప్పుడు రిస్క్ టీం కూడా వెళ్ళిన పరిస్థితి లేదు. కొంత యువకులు మాత్రమే కొంతమందిని అయితే యువకులు వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అయితే రిస్క్ టీం వాళ్ళు కూడా స్పంది రావాలి, వారందరినీ కూడా కాలనీలో జలదిగ్బంధంలో ఉన్నటువంటి ఇరుక్కపోయినటువంటి కాలనీ వాసులను కాపాడాలంటూ కూడా ఇటు స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే విద్యానగర్లో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Vidyanagar నుండి.